మీ ఆయన గారు ఉన్నారా?
లేదు.
కొడుకు?
కొడుకు చనిపోయినాడు,
వీళ్ళ అమ్మ ఎక్కడమ్మా?
వదిలేసి వెళ్ళిపోయి.
మా డ్రోన్ పైలట్ కూడా ఇక్కడ ఉన్నారు.
మా రాజు కూడా చూపిస్తున్నాను, అంటే ఫోటోలు చూపిస్తున్నాను. ఈ పిల్లలకి బట్టలు కొంటున్నాం అనమాట. రాజు ఇవి సరిపోతాయా చూడండి
బాగుంది, సరిపోతాయి అక్క, బాగానే ఉంది.
ఈ పిల్లలకి.
బావా ఓ పాపకి దీని ఇచ్చేద్దాం బావ.
ఆ, కాదు ఇది పెద్దదంట.
బాగా ఇలా చూడు చెల్లి, బ్యాగ్ ఇరమ్మా.
జీనా
చిన్న పాపకి పెద్ద పాపకి ఒకటే మోడల్ ఇచ్చేద్దాం.
ఇది కూడా చూడండి వదిన ఒకసారి.
వీళ్ళు మొగ్గ పిల్లలు కదా రాజు,
వాళ్ళిద్దరు మగపిల్లలు,
ఇది మగ పిల్లలు, ఇది పెద్దది, చిన్నది.
అంతే, సేమ్ సైజే ఉన్నారు.
సరిపోతాయి అంటావా? చూడు ఒకసారి,
ఇంచుమించు ఒకలాగా ఉన్నారు,
ఇది ఇది సేమ్ సేమ్ ఉన్నారు.
ఇంచుమించు సేమ్ సేమ్ లానే ఉన్నారు రాజు.
మొన్న నేను పట్టుకెళ్ళాను కదా అలాగే.
కదన్యా
ఇంచుమించు ఒకలాగా. అయితే ఒకరికి అది ఒకరికి ఇది ఇచ్చేద్దాం.
ఎలా చేద్దాం? జీను ఒకటి గౌన్ ఒకటి పట్టేద్దామా లేకపోతే సేమ్ తీసేద్దామా?
కాదు, కొంచెం తక్కువ అయ్యింది. దీనికన్నా కొంచెం పెద్ద చూడు.
ఇది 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 ఇంచుమించు కొద్దిగా చిన్నగా ఉంది కదా,
సరిపోద్ది అయితే ఇంచుమించు కొంచెం.
సరిపోతుందిలే, సరిపోతుంది. ఈ రెండు సరిపోతుంది.
సరిపోతాయి కదా.
రెండు సరిపోతుంది.
ఇంకా బాగుంటుంది. ఇదిగో ఇది చూడండి రాజు, సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు హుకుంపేట మండలం బాకూరు ఏరియా అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం ఈ ఏరియా అయితే వెళ్తున్నాము. సో ఫుల్ లగేజ్తో చూడండి, ఇగో ముందుకు కూడా ఉన్నాయి. ఇగండి చాలా లగేజ్తో వెళ్తున్నాము. ఒక ఫ్యామిలీకి అయితే కలవడానికి వెళ్తున్నామండి. రైసు కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకెళ్ళి ఇద్దామనేసి మేమైతే వెళ్తున్నామండి. సో వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో మేమైతే చాలా దూరం వెళ్ళాలండి, ఇంచుమించు 40 కిలోమీటర్లు ఉంటుంది. ఎప్పుడు వెళ్ళలేదండి ఈ ఏరియా అయితే. మేమైతే దారి మధ్యలో అడిగి అడిగి వెళ్ళాలి. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఓకే వెళ్దాము. హుకుంపేట నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇది ఎవరో తెలీదు. సో కొంత దూరం అయితే వచ్చామండి. చూడండి చుట్టుపక్కన అయితే అడవిలు పెద్ద పెద్దవి ఉన్నాయి. రోడ్ అయితే బాగానే ఉంది, తార్ రోడే.
సో ఇప్పుడైతే ఘాటు ఎక్కుతున్నామండి. చూడండి వంపులు, ఫుల్ వంపులు అనమాట. నేను ఇలా ఘాటు ఉంది అనుకోలేదు, ఫస్ట్ టైం వస్తున్నాను కదా. బాగుంది, పచ్చగా ఉన్నాయి చెట్లు కూడా చూడండి. వంపులు అయితే మామూలుగా లేదు, పెద్ద పెద్ద వంపులే ఉన్నాయి. రోడ్డు అయితే పర్వాలేదు, బాగానే ఉంది తార్ రోడ్డు. కొంత దూరం అయితే వచ్చేసామండి. చూడండి ఇక్కడైతే లొకేషన్ అద్భుతంగా కనిపిస్తుంది కదా. కొండ పైన చూడండి అంచున పొగ మంచు భలే ఉంది, చాలా బాగా కనిపిస్తుంది పైన. ఇక్కడ చూడండి చీపుర్లు పంట ఎక్కువ పండిస్తారు అనుకుంటా. ఇవన్నీ చీపుర్లే, కొండంతా చీపుర్లే కనిపిస్తున్నాయి.
అన్నా, ఈ కోటగుమ్మం ఎక్కడ?
కోట గుమ్మం ఎలా వెళ్ళాలనా?
లెఫ్ట్ సైడా?
ఇది భీమవరమా? ఓకే.
Thank you.
So ఇదైతే భీమవరం అండి. ఒక అన్యాకైతే అడిగేసి మళ్ళీ ముందుకైతే వెళ్తున్నాము. ఇటు ఇటుకు వెళ్ళిపోమన్నారు. సో మేమైతే వెళ్ళిపోతున్నాము. భీమవరం విలేజ్ అంటే ఇది పెద్దదే చూడండి, కనిపిస్తుంది అవతల వరకు. అడవిలో అయితే బాగా పెంచుకుంటున్నారండి. అడవిలు చూడండి, చాలా పెద్ద పెద్ద అడవిలు ఉన్నాయి. సో ఇప్పుడైతే కొండ ఎక్కి ఇప్పుడైతే కొండ దిగుతున్నామండి. ఇక్కడైతే చూడండి స్కూల్ పిల్లలు ఉన్నారు, వీళ్ళకి అడిగి చూద్దాము. ఎవరు పాప మీది? భీమవరమా? Okay okay.
Kotagumman ఏంటి?
కోటగుమ్మం తెలుసా?
ఊర్రా కోటగుమ్మం.
తెలీదా? తెలీదంట. కోటగుమ్మం ఎక్కడుందో తెలీదట పిల్లలకి. సో పెద్దవాళ్ళకి మళ్ళీ అడిగేసి తెలుసుకుందాము. ఇక్కడైతే ఆగాము, ఇది ఎవరో తెలీదు. ఇక్కడ ఎవరికైనా అడుగుదామంటే ఎవరు కనిపించలేదు. సో ఇంకా ముందుకైతే వెళ్తున్నాము, ఇంకా ఎవరైనా కనిపిస్తే అడుగుదామని. హలో హలో అనియా, ఆంజనేయుడి విగ్రహము ఉంది,
హలో. ఆ, అక్కడి నుంచి అక్క, పైనుంచి లేదా కింద నుంచి కూడా దారి ఉంది, పైనుంచి కూడా వెళ్ళిపోవచ్చు అక్క.
ఇలా మట్టి రోడ్డు ఉంది కింద.
మట్టి రోడ్డు ఉంది, ఇటేనా?
అదే అదే ఆంజనేయ స్వామి అదే విగ్రహం ఉంది కదా, దాన్ని స్ట్రైట్ గానే.
ఓకే.
ఓకే.
లేకపోతే జస్ట్ కిందకి దిగితే కింద నుంచి కూడా ఉంది, కానీ రోడ్ ఎలాగో ఉందో బాగానే ఉంటుంది అటు నుంచి కూడా. జస్ట్ కిందకి వెళ్తే కింద
ఇది మట్టి రోడ్డు, పర్వాలేదా? వెళ్ళిపోద్దా బండి?
వెళ్ళిపోతుంది లేక లేకపోతే కింద నుండి వెళ్ళండి. కింద నుండి కొంచెం అంటే ఘాటి ఉండదు.
ఘాటి ఉండదా?
జస్ట్ కింద దిగితే జస్ట్ అక్కడే ఒక
ముందుకు వెళ్ళిపోయా?
జస్ట్ కొంచెం ముందుకెళ్తే డౌన్ దిగితే లెఫ్ట్ సైడ్ లో ఉంటది.
వెళ్ళిపో ఇలా
చూసుకుని వెళ్ళండి దారి, చూసుకుని వెళ్ళండి, దారి కనిపిస్తుంది.
ఇక్కడ వెళ్ళిపోయాము, దిగుతున్నాము కిందకి. సో ఇప్పుడైతే వచ్చామండి. ఇదే అట కోట గుమ్మం. మొత్తానికి అయితే విలేజ్ అడిగి అడిగి వచ్చేసాము, దగ్గరలో వచ్చేసాము. ఇదిగో ఇక్కడే చెట్లు అడ్డు ఉన్నాయి కానీ ఇక్కడే విలేజ్ ఉంది. ఇదైతే మట్టి రోడ్ అండి. ఊరు దగ్గర అయితే మట్టి రోడ్ ఉంది. పొలాలు చూసారా, పచ్చ కనిపిస్తున్నాయి, బాగున్నాయి.
నుయ్యి దగ్గర. ఇదిగో నుయ్యి దగ్గర అంటే ఇది
ఇదిగో ఈ అక్క ఇక్కడ.
తెలుసా?
సో మొత్తానికైతే వచ్చాము.
వద్దురా, నేను వద్దు.
చూడండి మా ఫ్రెండ్ అండి, ఎంత సిగ్గుపడుతుందో. ఇదో బస్తా మోస్తుందంట.
వద్దు, దా.
మొయ్యి, నిజంగా మోస్తావా?
దా, నిజంగా మోస్తాను.
ఇలా పట్టుకోండి, మోయిస్తుంది.
ఇక్కడ భుజం దగ్గరే.
నిజమా? Thank you, thank you so much. ఇదేనా? సో నేనైతే మొత్తానికి కోటగుమ్మ విలేజ్కి వచ్చేసానండి. సో ఇదిగో ఈ పిల్లల గురించి, అమ్మ గురించి అయితే వచ్చినాను. అమ్మ ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగుంటున్నామ్మా.
నీ పేరు ఏం పేరు?
సుందరమ్మ.
మీ ఆయన గారు ఉన్నారా?
సుబ్బారావు. లేదు.
కొడుకు?
కొడుకు చనిపోయినాడు.
నీకు ముగ్గురు పిల్లలు ఏమవుతారు?
మన్మలు.
వీళ్ళ అమ్మ ఎక్కడమ్మా?
వదిలేసి వెళ్ళిపోయి.
మీరు ఒక్కరే చూసుకుంటున్నారా? నీ పేరేం పేరమ్మా?
గ్రీష్మ.
గ్రీష్మ. నీ పేరు?
రేష్మ.
నీ పేరు? నీ పేరు నాన్న చెప్పు. అయ్యా ఇలా రా, ఒడ్లోరా, చెప్పు ఇప్పుడు. నీ పేరేం పేరు? ఎక్కడ చదువుతున్నారమ్మా? ఇక్కడేనా, ఊర్లోనేనా? ఎంత చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్తా? నువ్వు థర్డ్ క్లాసా?
థర్డ్.
ముగ్గురు పిల్లల్ని మీరు ఒక్కరే చూస్తున్నారు, ఎలా మరి?
మరి చూడకపోతే మళ్ళీ మన్మలారు ఉన్నారు కదా, ఒకరు వీరికి ఎక్కడ కలిపేస్తాను అని తిన్నా, ఇలా చూస్తాను తినలే.
పెన్షన్ వస్తుందమ్మా?
వస్తాను అది.
పెన్షన్ డబ్బులతోనే ఈ ముగ్గురు పిల్లల్ని చూస్తున్నావు.
నువ్వు బిస్కెట్ కోసం పేరు చెప్పావు కదమ్మా.
సోనోడో
అమ్మా నువ్వు కూడా తిను, తినని. హాయ్ పాప, ఇందా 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 అక్క, అందా నీకు కూడా. అల్ల బాబు దా నాన్నారా. మా రాజులమ్మ కనిపించాలి, చూపించండి.
Thank you.
Okay అక్క తీసుకో. ఏం పేరు?
పర్నితు.
ప్రణీత్, తీసుకో.
Thank you madam.
నచ్చిందా? ఇక్కడ లోపల షర్ట్ ఉంది అన్నమాట. నీ ఫోటో చూసి కొనేసాను, బాగుందా? ఓకే ఇందా, ఇదిగో కవర్ వేసుకో, ఇప్పు వేసుకుందు. సరిపోతాయా? ఎవరు పెద్ద ఎవరు చిన్న? సేమ్ ఉన్నారు, కవలల్లాగా ఉన్నారు కదా. ఇదిగమ్మా పాప.
సరే అయిపోతుంది.
అమ్మ నీకు చీర తీసుకొచ్చాను. అమ్మ ఇవన్నీ ఎవరు పంపించారంటే జయరామకృష్ణ గారు, రాజేశ్వర్ గారు పెళ్లి రోజు సందర్భంగా హిరానియా పంపించారనమాట. పిల్లలకి చక్కగా వంట చేసి పెట్టండి. వెస్ట్ గోదావరి జిల్లా కొవ్వూరు నుంచి పంపించారనమాట. 26 కేజీలు రైసు, కొన్ని కిరాణా సామాన్లు, సబ్బులు, పప్పులు, ఉప్పులు అన్నీ తీసుకొచ్చున్నాను. అమ్మ ఇది ఏమైనా పిల్లలకి అవసరమైతే కొనేసేవు.
నా కర్మం చూసి కదా ఇలాగ పంపినారు బొట్టెలు బోదలు. మీరు చల్లగా ఉండు.
సరేమ్మా, పిల్లలకి బాగా చూసుకో. బాయ్ రా పిల్లలు, మళ్ళీ వస్తానే, బాయ్. అబ్బా ఓకే, బట్టలు వేసుకోండి. బాయ్, బాగా చదువుకోండి, మీ నాన్నమ్మకి బాగా చూసుకోండి. బాయ్. సో నేనైతే కోటగుమ్మ విలేజ్కి వెళ్ళి వచ్చేసానండి. అమ్మగారికి చూస్తే చాలా బాధ అనిపించింది. మీరు ఇలా సపోర్ట్ ఇచ్చారంటే మన ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి అయితే, కొన్ని కుటుంబాలకైతే ఇలాగే సహాయం చేయడం జరుగుతుంది. మీరు ఇన్స్టాగ్రామ్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే యూట్యూబ్ను కూడా ఇలా ఫుల్ సపోర్ట్ ఇచ్చారంటే ఇలాంటి కుటుంబాలకి సహాయం చేయవచ్చండి. ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క సమస్యలతో ఉంటారండి. ఎందుకంటే మేము ప్రతి విలేజ్కి తిరిగి తిరిగి తెలుసుకుంటున్నాము. ఒకే కుటుంబం కాదు, ఒక విలేజ్కి 2-3 కుటుంబాలు కూడా ఇబ్బందులతో ఉన్నారు. ఇన్స్టాని ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో యూట్యూబ్ను కూడా ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా కొంతమందికి మన ఛానల్ ద్వారా సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.